నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మరి ratha saptami యొక్క విశిష్టత, ఆ రోజు అనుసరించాల్సిన విధి విధానాలు ఒక్కసారి మీ మాటల్లో ప్రేక్షకుల కోసం.
మాఘమాసంలో శుద్ధపక్షంలో 7వ రోజున వచ్చేటటువంటి ఆ పండుగ ratha saptami. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఇది శ్లోకం.
అవునండి.
శ్లోకాన్ని ఎప్పుడు పై అర్థంగానే చూస్తే ఒకలా ఉంటుంది, లో అర్థం నిజంగా ఉంటుంది. సప్తాశ్వరథం అంటే మామూలుగా అందరు చిత్రకారులు వేస్తుంటారు 7 గుర్రాల మీద సూర్యుడు వెడుతున్నాడని. 7 గుర్రాల మీద రథాన్ని నడపడం అసాధ్యం. 7 7 దిక్కులకి అలా వెడుతున్నట్టుగా ఉంటే ఈ రథంలో కూర్చున్నవాడు ఎటు వెళ్ళిపోతాడో తెలియదు.
అవును.
కాబట్టి 7 గుర్రాల రథం మీద సూర్యుడు ప్రయాణించనే ప్రయాణించడు. కశ్యప ఆత్మజం, వాళ్ళ నాన్నగారి పేరు కశ్యపుడు, కశ్యపుని యొక్క కొడుకైనటువంటి వాడికి ఏకచక్రధరం, ఆ రథానికి ఒకే చక్రం.
ఒకే చక్రంతో. అవును,
ఆలోచించాలి, 7 గుర్రాల ఒకే చక్రమా?
ఒకే చక్రం.
ఆ రథం మీద ప్రయాణిస్తూ ఉంటాడా? ఈయన కశ్యపుడు అనేటటువంటి ఆయన కొడుక. తం సూర్యం ప్రణమామ్యహం, అటువంటి సూర్యుడికి నమస్కారం. ఇది శ్లోకం. సంస్కృతంలో ఉన్నటువంటి ఏ శ్లోకాన్నైనా సరే పై దృష్టితో చూస్తే ఏ అర్థము ముడి పడదు. వెంటనే ఇదేమిటిలా రాశారు, అంత అబద్ధం, పురాణాలు అనవసరం అని వెంటనే నిర్ణయానికి వస్తారు. కొద్ది బుర్ర ఉన్నవాడైతే లోపలికి వెళ్ళి ఏమిటిలా రాశారు, దీనికి ఏదో గట్టి అర్థం లోపల ఉండి ఉండాలి అని ఆలోచిస్తారు. ఇప్పుడు నిజమైన అర్థానికి వద్దాం. సప్త అశ్వరథం ఆరూఢం. అశ్వం అంటే కిరణం అని అర్థం తప్ప అశ్వం అంటే గుర్రం అని అర్థం కాదు.
గుర్రాలని కాదు.
7 కిరణాలని అలా పంపించేవాడు ఎవరు అంటే సూర్యుడు. మనకి మామూలుగా ఈవేళ విజ్ఞాన శాస్త్రం ప్రకారం విబ్జిఆర్ అనే మాట చెప్పి violet, indigo, blue, yellow, orange, red అని చెప్తారు వీళ్ళు. గ్రీన్ అనే దాంతో కలిపి మొత్తం 7. ఆ 7 కిరణాలు సూర్యుడు రావడానికి ముందు అలా పెడుతూ ఉంటాయి. కాబట్టి సప్తాశ్వములు అంటే 7 రంగుల కిరణాలని లోకానికి ప్రసారం చేస్తూ వచ్చేవాడు అని అర్థం. అటువంటి దాంట్లో సూర్యుడు వస్తాడు. కశ్యప ఆత్మజం, కశ్యపుడనే పేరు కలిగిన మహర్షి యొక్క కొడుకు ఈయన. ఏమిటి ఆయన గారి కొడుకు ఈయనైతే ఏమిటి లాభం మనకి అని. సంస్కృతంలో గొప్పదనం ఏమిటంటే కశ్యప అని ఉంటే దాన్ని ఇలా తలకిందులు చేసి చూడాలి. క్షిపతీతి పక్షి వెళ్ళేటటువంటి మార్గాన్ని వెనక్కి నెట్టుకుతూ పెడుతుంది. క్షిపతి అంటే వెనక్కి నెట్టేది. వెనక్కి దేన్నైనా నెడితే ఏమవుతాం, మనం ముందుకు వెళ్తాం.
ముందుకు వెళ్తాం.
కాబట్టి క్షిపతి, క్షిప కాదు, దాన్ని తలకిందులు చేస్తే పక్షి అవుతుంది.
క్షిపతి.
అలాగే పశ్యకాన్ని వెనక్కి చేస్తే, తలకిందులు చేస్తే పశ్యక అవుతుంది. కశ్యప పశ్యక అవుతుంది. ఆ తండ్రి ఎంత గొప్పవాడంటే సూర్యుడి తండ్రి, నేలని మనం చూస్తాం, నేలలో ఏముందో మనం చూడలేం, కానీ ఆయనకి ఆ శక్తి ఉంది. నేలలో బంగారం ఎంత శాతం ఉంది, వెండి ఎంత శాతం ఉంది, ఇతర లోహాలు ఎంతెంత ఉన్నాయి, నీరు ఏ ఎత్తులో ఉంది, ఎంత దట్టంగా ఉంది, ఇంకా దాంట్లో ఏమేమి దాగున్నాయి, ఇవన్నీ చూడగలిగిన శక్తి ఉన్నవాడు ఎవరో ఆయన పశ్యకుడు, ఆయనే కశ్యపుడు.
కశ్యపుడు.
అలాగే నీళ్ళని మనం చూస్తాం, మన చూపుకి ఆయన చూపుకి తేడా ఉంటుంది. నీళ్లలో ఎన్ని వృక్షాలు ఉన్నాయి, ఏ పర్వతాలు ఉన్నాయి, ఏ చేపలు, మొసళ్ళు, పీతలు, నత్తలు, పాములు ఎన్నెన్ని ఏమి ఉన్నాయి అన్నీ ఆయనకు తెలుసు. ఆయన పశ్యకుడు. అలా పృథివీ, అపు, తేజో, వాయు, ఆకాశాలు మొత్తం ఉండే పంచభూతాల లోతుకి చూడగలిగిన శక్తి ఉన్నటువంటి ఆ నాన్న కొడుకు ఈయన. కాబట్టి తండ్రికున్న విద్య, తండ్రికున్న బుద్ధి, తండ్రికున్న చదువు కొంతలో కొంతైనా వస్తుంది.
కుమారుడికి.
కాబట్టి కశ్యప ఆత్మజం సూర్యుడు కూడా అన్ని గ్రహించగలడు. చిత్రం ఏంటంటే, ఏమండి వాళ్ళ నాన్నకి సరిగ్గా కొడుకండి అంటాం, అంటే ఆయనకున్న అన్ని విద్యలు వీడికున్నాయని. అంచేత సూర్యుడు అలా పంచభూతాల్లోనూ ఏదుందో తెలుసుకోగలిగిన శక్తి ఉన్నవాడు అని అర్థం. ఏకచక్రధరం దేవం, ఒకే చక్రం ఉన్న రథం మీద వస్తాడు అని మనకి పై అర్థం కాదు. కాలచక్రం అనేది ఏదైతే ఉందో ఆ కాలచక్రాన్ని తన చేతిలో పట్టుకుని వచ్చేటటువంటి వాడు సూర్యుడు. అంచేతనే ఇప్పుడు 6 అయింది, ఇప్పుడు 8 అయింది, ఇప్పుడు 11 అయింది, అబో సాయంత్రం అయిపోయింది. అది అంత గొప్పదైనటువంటి అద్భుతమైనటువంటి ఆ శ్లోకానికి సంబంధించిన రోజు ఈరోజు. ఈవేళ సూర్యుడి యొక్క పుట్టినరోజు. మామూలుగా ఎక్కడైనా పుట్టినరోజు మనం చేసుకుంటూ ఉంటే, అంటే మన పిల్లలకి కానీ చేస్తూ మనం ఉన్నట్టయితే ఆ పిల్లవాడి పక్కన తండ్రి, తల్లి, ఇంకా మిగిలిన బంధువులు అందరూ నిలబడతారు. ఈరోజు సూర్యుడు పుట్టినరోజు కాబట్టి ఇటు పక్క కశ్యపుడు తండ్రి నిలబడతాడు, అటుపక్క తల్లి అదితి నిలబడుతుంది. వీళ్ళిద్దరూ వచ్చారనగానే మహర్షులు, దేవతలు, సిద్ధులు, సాధ్యులు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు, గంధర్వులు, విహంగులు, మొత్తం దేవలోకంలో ఉండే వాళ్ళందరూ వస్తారు. వీళ్ళందరూ ఆకాశంలో ఉంటారు. ఇదంతా జరిగే పుట్టినరోజు ఆయన ఏకచక్రధరుడు కదా, కాలచక్రాన్ని నడిపేవాడు కదా, అంచేత ఆకాశంలో.
అవును.
ఈరోజు ఏం చేయాలి?
సూర్యోదయానికి ముందే లేవాలి. స్నానాధికారులన్నిటినీ ముగించుకుని సూర్యుడు అలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆ కిరణాలు ఏడిటితోటి పైకొచ్చే కాలానికి ఆదిత్య హృదయ స్తోత్రం ఒకటి ఉంటుంది. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం అని ఆ శ్లోకం అలా పెడుతుంది. 33 శ్లోకాలు, 12 మార్లు ఆ శ్లోకాలతో ఉన్నటువంటి స్తోత్రాన్ని చదవాలి. ఈ చదివేటప్పుడు 3 ఇటుకలతో ఒక పొయ్యిని ఏర్పాటు చేసి దాని మీద కొత్త కుండని బాగా నీళ్లతో కడిగి పెట్టి ఆవు పాలని మాత్రమే దాంట్లో పోసి దాంట్లో ఎంత నెయ్యి, ఎంత పెసరపప్పు, అలాగే ఇంకా ఇతరమైనటువంటి ఏ బియ్యాన్ని వెయ్యాలో అంతంత ఆదిత్య హృదయ స్తోత్రాన్ని చదువుతూ మాత్రమే వాళ్ళు వెయ్యాలి. దాని కింద ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఉండేటటువంటి సమితల్ని అంటే కట్టెల్ని పెట్టకూడదు,
ఆవు పిడికల్ని
ఆవు పిడకల్ని పెట్టాలి. ఆ ఆవు పిడకలు కూడా ఎప్పటివి?
మనం సంక్రాంతికి పెట్టిన గొబ్బెమ్మలుగా.
సంక్రాంతికి మనం ఏమైతే చేస్తాం అవి గొబ్బెమ్మలు అంటారు వాటిని.
అవును.
గొబ్బెమ్మలు అంటే గోపి బొమ్మలు, అంటే గోపాలు ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గోపెమ్మలు వాళ్ళందరూ అలా రూపం దాలిస్తేవి గొబ్బెమ్మలు. ఆ ఆవు పిడకలను పెట్టి దాని మీద అలా బాగా పైకి వచ్చిన తర్వాత చక్కనైనటువంటి అన్నపు పాయసాన్ని చేసి పొంగలంటారు మామూలు మాటగా.
పరవన్నం.
చేసిన దాన్ని సూర్యుడు ఉదయిస్తూ ఉన్నటువంటి వేళ అలా నైవేద్యం పెడితే ఆ నైవేద్యాన్ని స్వీకరిస్తూ ఉండేటువంటి సూర్యుణ్ణి చూసి తల్లి తండ్రి ఇతరులందరూ వీళ్ళు వాళ్ళు అంత మంచివాళ్ళురా, మా అబ్బాయి పుట్టినరోజుకి మొట్టమొదటిసారిగా నైవేద్యాన్ని తీసుకొచ్చి పెడుతున్నారే అని ఈ వెనకాలండే మహర్షులు, సిద్ధులు, సాధ్యులు, యక్షులు, కిన్నరులు అనుకున్నామే వీళ్ళందరూ తల్లి తండ్రి ఆవిడ అదితి అంటే దేవతలందరికీ తల్లి ఆవిడ.
సంతోషిస్తారు.
అంచేత అందరూ దేవతలు కూడా వచ్చి ఎంత బాగా చేస్తున్నారు ఈ మొత్తం సంఘం అని చెప్పి వాళ్ళని సంపూర్ణంగా రెండు చేతులా ఆశీర్వదిస్తారు. సూర్యుడు ఆశీర్వదించినందువల్ల మనకేం కలుగుతుందంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, శరీరానికి ఆరోగ్యం వస్తుంది.
ఆరోగ్యం.
ధియో యోనః ప్రచోదయాత్, బుద్ధి బలం వస్తుంది. శరీరానికి ఆరోగ్యం వస్తుంది, బుద్ధికి ఆలోచించే బలం వస్తుంది. కాబట్టి రెండూ రావాలి అంటే ratha saptami నాడు సూర్యోదయానికి పూర్వమే ఇలా చేయాలి.
ముందే
ఈ అర్థాన్ని తెలుసుకుంటూ.
తప్పకుండా గురువు నమస్తే. ధన్యవాదాలు గురూజీ.